జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరగబోతుంది. ఈ ఉప ఎన్నిక ఇప్పటికే ఎన్నికల కోడ్ కూడా వచ్చేసింది. అయితే కాంగ్రెస్ తరపు నుంచి నవీన్ యాదవ్ అయితే ముందు వరుసలో ఉన్నాడు. దానం నాగేందర్ కూడా కాంగ్రెస్ తరపు నుంచి పోటీ చేస్తానన్నాడు. ఇప్పటికే ఆయన ఖైరతాబాద్లో ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అక్కడ రాజీనామా చేసి ఇక్కడ పోటీ చేస్తానన్నాడు. అంటే అక్కడ రాజీనామా చేస్తే మళ్ళీ అక్కడ ఉప ఎన్నిక జరగబోతుంది. కాబట్టి ఇదంతా పెంట అంత ఎందుకులే అనేసి ఇప్పుడు నవీన్ యాదవ్ అయితే బీసీగా, పైగా అక్కడ ముస్లిమ్స్ యాదవులు ఎక్కువ ఉన్నారు కాబట్టి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అసదుద్దీన్ ఓవైసీ కూడా ఇప్పుడు కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తున్నాడు. నవీన్ యాదవ్నే ఆయన కూడా ప్రతిపాదించాడు. కాబట్టి ఈ విధంగా నవీన్ యాదవ్కి అయితే సీఎం రేవంత్ రెడ్డి టికెట్ ఇచ్చే ఆలోచనలో ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో నవీన్ యాదవ్ అయితే వాటర్ కార్డులు పంచి ఒక కేసులో ఇరుక్కున్నాడు ఈ రోజు ఉదయమే. అంటే అది ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత వాటర్ కార్డులు పంచడానికి లేదు, అది జీహెచ్ఎంసీ వాళ్ళు చేసుకుంటారు, అది వీళ్ళకి సంబంధం లేదు. దీనివల్ల ఇది ఒక విధంగా వాటర్ని మభ్య పెట్టడము లేదా లోబరుచుకోవడం కిందకు వస్తుంది అనమాట. అందుకని ఇతని మీద ఏమొచ్చేసి ఎన్నికల అధికారి కంప్లైంట్ చేయడం జరిగింది, కేసు కూడా నమోదు చేశారు ఈయన మీద. ఇప్పుడేమొచ్చేసి నవీన్ యాదవ్ వదిని మహితాశ్రీ ఏమొచ్చేసి ఆరోపణలు చేశారు, తీవ్రమైనటువంటి ఆరోపణలు అవి. తన భర్త కుటుంబ సభ్యులు కూడా తనని వేధిస్తున్నారు, అనేక విధాలుగా తనని గృహహింసకు గురి చేస్తున్నారు, తన భర్త మాత్రమే కాదు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ విధంగా చేస్తున్నారంటూ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. అయితే ఇలాంటి సమయంలోనే పెట్టిందంటే ఇందులో రాజకీయ దురేసం ఉండొచ్చు, లేదనుకుంటే ఒక విధంగా ఆమెని ఎంత వేధించినా సరే మామూలు సమయాల్లో ఎవరు పట్టించుకోరు. ఇలాంటి సమయంలో గనక బయటకు వచ్చి ఆవిడ ఏదైనా కేసు పెడితే మీడియా పట్టించుకుంటుంది, రాజకీయ నాయకులు పట్టించుకుంటారు, వైరల్ అవుతుంది, తనని వేధించినటువంటి వారి జీవితం కూడా నాశనం అవుతుందనే ఉద్దేశంతో కూడా బయటికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నవీన్ యాదవ్ ఇంతకుముందు ఎంఐఎంలో ఉన్నాడు, తర్వాత ఏమొచ్చేసి కాంగ్రెస్ లో చేరాడు, ఇప్పుడేమొచ్చేసి టికెట్ ఆశిస్తున్నాడు. అక్కడ అనూహ్యంగా ఉప ఎన్నిక రావడం వల్ల తన కోసం అయితే టికెట్ కేటాయించాలని పూర్తిగా శ్రమించాడు. పైగా వాళ్ళ నాన్నగారు కూడా రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, ఆయన యాదవులు కాబట్టి యాదవ్ ఓట్లు ఉంటాయి, ఇటు ముస్లింల ఓట్లు ఉంటాయి, మిగతా మైనార్టీ ఓట్లన్నీ ఉంటాయి. మామూలుగానే జూబ్లీ హిల్స్ అంటే చాలామంది ఎడ్యుకేషన్స్ ఉంటారు, పైగా బయట నుండి వచ్చినటువంటి వారు ఎక్కువ కాబట్టి అందరూ కూడా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాంగ్రెస్ అంటే సినిమా వాళ్ళు కూడా అక్కడ ఎక్కువ మంది ఉంటారు కాబట్టి రేవంత్ రెడ్డికి ఓట్లు వేసే అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశంతో ఈ విధంగా ఇక్కడ రేవంత్ రెడ్డి నవీన్ యాదవ్కి ఇచ్చే ఆలోచనలు చేస్తున్నాడు. బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవకూడదు, ఇక్కడ కాంగ్రెస్ గెలిస్తే రేపు రాబోయే అన్ని పంచాయతీ ఎన్నికలకి అలాగే మున్సిపాలిటీ ఎన్నికలకి మంచి పేరు వస్తుంది, పైగా మంచి బొజ్జు ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ఎలాగైనా సరే కాంగ్రెస్ గెలవడానికి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నవీన్ యాదవ్కి షాకుల మీద షాకులు తగులుతున్నాయి.